మొన్న ఒక వీడియోలో బాపట్ల సముద్ర తీరం సూర్యలంక, ఇక్కడ మీకు ఆకాష్ మిసైల్ సిస్టమ్స్ అంటే ఒక యాంటీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అని చెప్పి చెప్పాలి. మీకు ఈ మిసైళ్ళు మీకు నాలుగు సముద్రానికి అటువైపు నుంచి నాలుగు ఆబ్జెక్ట్స్ మీకు ఇటువైపు వస్తున్నప్పుడు ఇక్కడ మనం ఒక బటన్ నొక్కితే ఆకాష్ మిసైల్ సిస్టమ్స్ వెళ్ళి అట్ ఏ టైమ్ ఆ నాలుగు శత్రువు యొక్క ఆబ్జెక్ట్స్ను కూడా కూల్చగలదు, ధ్వంసము చేయగలదు. అలాంటి ఒక అడ్వాన్స్డ్ సిస్టమ్స్ ఇవాళ భారతదేశంలో తయారవుతున్నట్టు మాట్లాడాం. సో కరెక్ట్గా మనం ఏదైతే ఊహించేమో అంటే జస్ట్ పది రోజుల క్రితము, ప్రస్తుతం వార్తలు ఏమిటి అంటే అర్మీనియా వాళ్ళు ఈ వీడియో ఫుటేజ్ చూసి, అంటే ఆకాష్ మిసైల్ సిస్టమ్ యొక్క పనితనము చూసి ఆరు వేల కోట్లకు గాను, అంటే worth of six thousand crores Akash missile సిస్టమ్స్ని వీళ్ళు కొంటున్నారు. డీల్ కూడా సైన్ అయిపోయింది. డిఆర్డిఓకి అర్మీనియా దేశానికి మధ్య ఇంత పెద్ద మెగా డీల్. ఇది ఒక మామూలు విషయంగా మనం అనుకోవడానికి లేదండి. ఇదేదో ఒక డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్, భారతదేశం ఒక టార్గెట్ పెట్టుకుంది కాబట్టి అర్మీనియాతో మాట్లాడి మనం ఇలాగ వాళ్ళని ఒప్పించాము, ఇదంతా అందరూ మాట్లాడుతూ ఉంటారు. అలా కాదండి. మీకు ఈ అర్మీనియా అనబడే చిన్న దేశము మనకి ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అని ఒక రెండు విషయాల్లో మాట్లాడాం. ఇప్పుడు చూడండి, international north south transport corridor అని అంటారు. అంటే ముంబై నుంచి ఒక ఓడ బయలుదేరితే ఇది ఈరాన్కి వెళ్తుంది. సో మన చాబహార్ పోర్ట్ అక్కడే ఉంది. అక్కడ నుంచి మీరు అజర్బైజాన్లోకి వెళ్ళాలి. అజర్బైజాన్లో బాకు అనబడే ప్రాంతానికి వెళ్ళాలి. అక్కడ నుంచి మీరు యూరోప్లోకి రష్యా దాకా కూడా వెళతారు. సో ఇవాళ అజర్బైజాన్ అనబడే దేశము మన శత్రు దేశం. ఎందుకు? అజర్బైజాన్, టర్కీ, పాకిస్తాన్ వీళ్ళ మధ్య ఒక ట్రైలాటరల్ అగ్రిమెంట్ ఉందండి. అజర్బైజాన్కి కావలసిన డ్రోన్లు, హెలికాప్టర్లు, ఆయుధాలు ఇదంతా టర్కీ, పాకిస్తాన్ కలిసి ఇస్తారు. ఇంకా చెప్పాలంటే జేఎఫ్ సెవెంటీన్ లాంటి చైనా వాడికి సంబంధించిన యుద్ధ విమానాలు కూడా పాకిస్తాన్ ద్వారా అజర్బైజాన్కి అందే ఏర్పాట్లు వాళ్ళు చేస్తున్నారు. మరి అర్మీనియా అంటే అర్మీనియా రష్యా యొక్క మిత్రదేశం. ఇవాళ రష్యా ఇంకొక యుద్ధంలో ఉంది కాబట్టి రష్యా తరఫు నుంచి భారతదేశము అర్మీనియాకు ఆల్రెడీ మనము Pinaka multi barrel rocket system ఇచ్చి ఉన్నాం. అలాగే స్వాతి రాడార్స్ ఇచ్చాము. ఇంకా చెప్పాలంటే ప్రళయ్ మిజైల్ సిస్టమ్స్ ఇచ్చాము. బ్రహ్మోస్ ఇవ్వబోతున్నాం. ఇవాళ Akash anti air defence systems. So ఇదంతా మనం అర్మీనియాకి ఇవ్వడంతో ఏమవుతుందంటే సిస్టమేటిక్గా మనము అజర్బైజాన్ అనబడే దేశాన్ని, అంటే మన శత్రు దేశాలు టర్కీ, పాకిస్తాన్ వాళ్ళకి సపోర్టుగా ఉండే అజర్బైజాన్ వాళ్ళతో మనము ఫ్యూచర్లో ఎటువంటి వ్యాపార ఒప్పందాలు పెట్టుకోవడానికి ఇష్టము లేదు, వాళ్ళతో కలిసిమెలిసి పనిచేయాల్సిన అవసరము కూడా మనకు లేదు. కాబట్టి మనం అర్మీనియాను ఎంకరేజ్ చేస్తున్నాము. ఇవాళ అజర్బైజాన్ వాళ్ళు భారతదేశానికి ఒక హెచ్చరిక జారీ చేశారు.
ఇక్కడ ఒక బ్యాలెన్స్ ఉందండి. అజర్బైజాన్ అనేది అర్మీనియా కన్నా పెద్ద దేశము, పాపులేషన్ కూడా ఎక్కువ. ఇవాళ వాళ్ళకి మాకు మధ్య ఒక యుద్ధము వచ్చినప్పుడు వాళ్ళు మమ్మల్ని ఎదిరించలేరు కదా. అలాంటప్పుడు మీరు ఆయుధాలు ఇచ్చి వాళ్లను బలోపేతము చేసి ఇవాళ మా ముందు నిలబడేలా చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇక మీదట మీరు అర్మీనియాకు ఆయుధాలు ఇవ్వకూడదని చెప్పి వాళ్ళు ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. కానీ భారత్ ఎలా ఆలోచిస్తుందంటే, అంటే దూరదృష్టి, రేపు మనకి ఇంత పెద్ద ఎకనామిక్ కారిడార్ వస్తున్నప్పుడు ఇండియా ఇలాంటి ఒక ప్రపోజల్ పెట్టినప్పుడు అర్మీనియా ఏ ఒక స్టేజ్లో కూడా ఇండియాకు మేము కోఆపరేట్ చెయ్యమని చెప్పి వాళ్ళు చెప్పకూడదు. రష్యాకు ఎలాగో చెప్పరు, కానీ ఒక ఓడ, ఒక వాణిజ్య ఓడ ముంబై నుంచి కదా బయలుదేరుతుంది. ఈరాన్ మన మిత్రదేశము, అజర్బైజాన్ మన శత్రుదేశం. కాబట్టి వాడు ఎక్కడైనా కూడా మనకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయొచ్చు. కాబట్టి ఇప్పుడే మనము ఎలిమినేట్ చేసే process. At the same time మీరు గమనించారు అనుకోండి, మీకు ఈ ఏరియాలో అంటే ఈ ప్రాంతాలలో టర్కీ వాడు తాను చాలా ఒక పవర్ఫుల్ కంట్రీగా భావిస్తున్నాడు. వాడి బైరక్తర్ డ్రోన్లను పెట్టుకొనే వాడు అర్మీనియాను చీల్చి చెండాడాడు. ఇవాళ ఆకాశ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ మనం ఇవ్వడంతో ఏమవుతుంది, మీకు ఈ నాకార్నో కోరబా అనబడే ఈ ప్రాంతం ఏదైతే ఉందో సరిహద్దులండి, బాకు సరిహద్దులు, ఇక్కడ మీరు ఆకాశ్ మిజైల్ సిస్టమ్స్ని తీసుకువెళ్ళి డిప్లాయ్ చేశారు. అంటే ఇది ఎలా చెయ్యాలి, ఏ రకంగా మీ శత్రువుని ఎదుర్కోవాలి, దీనికి సంబంధించిన ట్రైనింగ్ కూడా మనమే ఇస్తామండి. ఎందుకంటే అర్మీనియా దగ్గర ఆల్రెడీ నేను మాట్లాడాను, సుఖాయ్ విమానాలు ఉన్నాయి, వాటి మెయింటెనెన్స్, అప్గ్రేడేషన్ ఇవంతా కూడా మనమే చెయ్యాలి. రష్యా వాళ్ళు చెయ్యలేకపోతున్నారు. దాంతో ఇదంతా చేసి అర్మీనియా అజర్బైజాన్ని ఎదుర్కోవడం ఎలాగా, ఈ ట్రైనింగ్ కూడా భారతదేశమే ఇస్తుంది. ఇప్పుడు మనము ఎందుకండి ఇది చెయ్యాలి? అజర్బైజాన్ మన శత్రు దేశమే, కానీ ఇండియా డైరెక్ట్గా అర్మీనియాకు సపోర్ట్గా ఎందుకు నిలబడాలి అంటే అక్కడ టర్కీ ఉంది, ఇంకొక శత్రు దేశము పాకిస్తాన్ ఉంది. సో వాళ్ళు we are very powerful, ఒక చిన్న దేశం అర్మీనియాను బెదిరించవచ్చు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. అలా కుదరదురా, అర్మీనియాకు భారత్ ఉంది, మా ఆయుధాలను మేము వాళ్ళకి పంపిస్తామని చెప్పి అజర్బైజాన్కి కాదండి, టర్కీకి పాకిస్తాన్కి మనం చెప్తున్నాం. సో నీ దగ్గర కన్నా మా దగ్గర పవర్ఫుల్ ఆయుధాలు ఉందని భారత్ ప్రూవ్ చేయాలి. ఇక్కడ మనం ఒక సిమ్యులేషన్ చేశామండి, మీకు నాలుగు మిజైళ్లు వెళ్ళి మీ ఆబ్జెక్ట్స్ని ధ్వంసం చేశాయి. ఇది ప్రపంచంలో ఏ దేశము ఎప్పుడూ కూడా ఓపెన్గా ఒక వీడియో రికార్డింగ్లో చూపించింది లేదండి. ఇవాళ ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ గురించి మాట్లాడితే అమెరికాలో ఉండే పేట్రియాట్ అనబడే మిజైల్ సిస్టమ్స్తో పోలుస్తున్నారు. అంటే వాళ్ళ పేట్రియాట్ కన్నా మన ఆకాష్ ఫిఫ్టీ పర్సెంట్ చవక ధరకు వస్తుంది. At the same time Patriot కన్నా ఆకాష్ అడ్వాన్స్డ్ మీకు మిజైల్ సిస్టమ్ అండి. చాలామంది నమ్మరు. మీకు ఎలా అయిపోతుందంటే ఈ అర్మీనియాకు మనము ఈ ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఇవ్వడం వలన ఇప్పుడు బ్రెజిల్ అనండి, ఈజిప్ట్ వాళ్ళు ఇమీడియట్గా విత్ ఇన్ డేస్ జస్ట్ ఆ వీడియో ఫుటేజ్ చూశారు. ఆహా, అర్మీనియా వాళ్ళు ఆరు వేల కోట్లకు ఇలాగ ఒక డీల్ పెట్టుకున్నారు కదా, మాకు కూడా కావాలి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఇంతకు మించి సౌత్ అమెరికా దేశాలు, సౌత్ అమెరికా దేశాలు, మిడిల్ ఈస్ట్ దేశాలు, ఇదే ప్రాబ్లం. ఇప్పుడు మిడిల్ ఈస్ట్ దేశాలు అన్నారనుకోండి, ఒక యుఏఈ లేదా కింగ్డమ్ ఆఫ్ సౌదీ అరేబియా, వీళ్ళు ఎప్పుడూ కూడా ఐదర్ రష్యా దగ్గర ఆర్ అమెరికా దగ్గర మాత్రమే ఆయుధాలు కొంటారు. ఇవాళ వీళ్ళు భారతదేశంలో బ్రహ్మోస్ ఉంది, ఆకాశ్ మిజైల్ సిస్టమ్స్ ఉన్నాయి, వీటిని కొనుక్కోవచ్చు కదా, ఆల్రెడీ వీళ్ళతో మనకు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉంది కదా, చాలా పెద్ద లెవెల్లో వీళ్ళతో మనము వ్యాపార ఒప్పందాలు పెట్టుకున్నాం కదా, ఇంకా చవక ధరకు ఈ ఆయుధాలు దొరుకుతున్నప్పుడు మనం అమెరికా దగ్గర రష్యా దగ్గర ఎందుకు కొనాలి అని చెప్పి ఈ మిడిల్ ఈస్ట్ దేశాలు భావించారు అనుకోండి. అప్పుడు పరిస్థితి ఏంటి? అమెరికా వాడు రష్యా వాడు డైరెక్ట్గా భారతదేశాన్ని తమ కాంపిటీటర్గా చూస్తాడు. ఇన్నేళ్ల పాటు మనము రష్యా దగ్గర అమెరికా దగ్గర ఆయుధాలు కొంటున్నాం. ఈ రోజు ఏం మాట్లాడుతున్నాము? డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ ఫ్రమ్ ఇండియా అని చెప్పి మాట్లాడుతున్నాం. ఎన్నో దేశాలకు భారత్ నుంచి ఆయుధాలు వెళ్ళడం అనేది ఏ రష్యాను అమెరికా వాళ్ళు ఒప్పుకోనే ఒప్పుకోరు. వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనమైతే వాటిని పట్టించుకోం. ఎందుకు? మనము కూడా ఒక గ్లోబల్ పవర్గా ఎదుగుతున్నాం కాబట్టి మనము డైరెక్ట్గా వాళ్ళని ఛాలెంజ్ చేస్తాం. ఇప్పుడు మీరు గమనించాల్సిన విషయము, అర్మీనియా అనేది ఒక రష్యా టెరిటరీ అండి, యుఎస్ఎస్ఆర్ టెరిటరీ. అర్మీనియా వాళ్ళు వెళ్ళి చూడండి అజర్బైజాన్ వాళ్ళు ఎలా చేస్తున్నారు, మాకు ఆయుధాలు ఇవ్వండి అంటే రష్యా వాళ్ళు కాదు అని అనలేరు. కానీ రష్యా వాళ్ళ ఆయుధాల కన్నా భారత్ ఇస్తున్న ఆయుధాలు చాలా చవక ధర, at the same time very very powerful అని చెప్పి అర్మీనియా వాళ్ళు భావిస్తున్నారు. ఇక్కడ ఉన్న విషయం అదే. అంటే రష్యా టెరిటరీలోనే మనము వ్లాదిమిర్ పుతిన్ని ఛాలెంజ్ చేయడము, రష్యా యొక్క డిఫెన్స్ సిస్టమ్స్ని ఛాలెంజ్ చేయడము, ఏ టర్కీయో పాకిస్తానో పక్కన పెట్టండి, కానీ మనము రష్యాను ఛాలెంజ్ చేయడం అనేది ఇదే మామూలు విషయం కాదు. కానీ న్యూ ఇండియాలో ఇదే ట్రెండ్. మన దేశానికి ఏది ఉపయోగము, మన దేశం యొక్క మంచి కోసము ఏదైనా చేయడానికి ఇక్కడ డిఆర్డిఓ అనండి, మీకు అలాగే Bharat Dynamics Limited, Bharat Electronics Limited వీళ్ళు కలిసేనండి టోటల్గా ఒక దేశీ technology make in India project వీళ్ళందరూ కలిసి మీకు ఆకాశ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని వీళ్ళు తయారు చేస్తారు, తీసుకువెళ్ళి అర్మీనియాకి ఇస్తారు. ఇది ఎంత పెద్ద వార్త అంటే next ten to fifty years India యొక్క డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ గురించి మీరు ఆలోచించారనుకోండి, ఇదంతా వేరే లెవెల్లో ఉంటుంది. మరి మనం అలాగా ఒక ఆరు వేల కోట్ల రూపాయలు ఒక మెగా డీల్ అర్మీనియాతో పెట్టుకున్నాము అన్నప్పుడు చాలా చాలా గొప్ప వార్త. మరి దీని మీద అసలు మీ ఒపీనియన్ ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.